Hello friends, welcome to Sravs Lively channel. అందరు ఎలా ఉన్నారండి? నేనైతే చాలా బాగున్నాను, మీ అందరూ కూడా చాలా బాగున్నారని అనుకుంటున్నాను. అండ్ ఇప్పుడైతే మనం వ్లాగ్లోకి అయితే వెళ్ళిపోదాము. సో మార్నింగ్ మార్నింగే మేము, మార్నింగ్ అంటే చాలా ఎర్లీ మార్నింగ్ అయితే మేమైతే షటిల్ ఇట్లా బుక్ చేసుకొని అయితే మేమైతే గుడికి వెళ్తున్నాము. సో మీరందరికీ అర్థమైపోయి ఉంటుంది ఈ సీన్ చూస్తుంటే, yadgiriguttaకైతే వెళ్తున్నామండి సాటర్డే ఆ రోజు. సో సాటర్డే ఫ్యామిలీ అందరం కలిసి మేము yadgiriguttaకి వెళ్తున్నాము, మా ఆడపడుచు వాళ్ళ ఫ్యామిలీ అందరూ కూడా. సో మా బాబు అయితే పడుకున్నాడు అండ్ మేము కూడా కార్లో చిన్నగా స్లీప్ వేసాము. సో అటు ఇటు చూసి లోపల మేమైతే yadgirigutta అయితే రీచ్ అయిపోయాము. అండ్ ఇక్కడైతే ఫస్ట్ పుట్టెంటికలకి అయితే వచ్చాము. సో దానికోసం కళ్యాణకట్ట దగ్గర అయితే దిగాము. సో మా ఆడపడుచు వాళ్ళ పాపకి పుట్టెంటికల కోసం అయితే వచ్చాము. అండ్ ఇక్కడైతే టోకెన్ తీసుకున్నాము. సో ఇదిగోండి తినే అనమాట. సో మా నైనిక పుట్టెంటికలకి అయితే వచ్చాము. లాస్ట్ హెయిర్ ఇది అనమాట. సో లాస్ట్ హెయిర్తో వీడియో ఇది. అండ్ నెక్స్ట్ అయితే గుండె అయిపోతుంది. అండ్ ఇక్కడైతే మా పాప మా బాబు కూడా వచ్చారు. సో ఇప్పుడు టోకెన్ తీసుకొని మనమైతే లోపలికి వెళ్ళిపోయాము. అండ్ మేనమామ కూర్చోవాలి కాబట్టి మేనమామతో ఫస్ట్ అయితే 5 సార్లు కత్తిరిస్తున్నారు. ఆ తర్వాత అయితే వాళ్ళ నాన్న ఎత్తుకున్నారు. Because వాళ్ళ బేబీస్ హ్యాండిల్ చేయడం చిన్న పిల్లలు కదండి, ఫస్ట్ టైం గుండు, సో క్రాంకీ చేస్తారని చాలా ముందే ఆలోచించుకొని తనకు కావాల్సిన ఏమంటారు టాయ్స్, బొమ్మలు అండ్ నెప్పలు అవన్నీ తీసుకున్నాము. అండ్ అనుకోకుండా మా బాబు కూడా గుండు అయిపోయింది. ఇదైతే సెకండ్ గుండు. ఫస్ట్ గుండు అయితే తిరుపతిలో అయింది. సో నేనైతే ఆ వీడియో పోస్ట్ చేయలేదు, త్వరగానే పోస్ట్ చేస్తాను. సో ఫస్ట్ టైం అయితే చాలా క్రాంకీ చేశాడు తిరుపతిలో. సెకండ్ టైం ఎలా ఉంటాడో అని కంగారు పడుతూనే ఉన్నాము, కానీ మంచిగా ఉన్నాడు. సో ఆ తర్వాత అయితే అక్కడే వాష్రూమ్స్ ఉన్నాయి. సో మంచిగా వేడి నీళ్ళతో స్నానం చేపించేసి డ్రెస్ అయితే మార్పించాము. అండ్ ఇక్కడ మా నైనికకి చెవులు కూడా కుట్టిస్తున్నామండి. సో అక్కడే ఉంటారనమాట చెవులు కుట్టించే వాళ్ళు. సో కాల్ చేస్తే వాళ్ళు వస్తారు. సో అలా కాల్ చేసి పాపని డ్రెస్ మార్చేసాం కదా గుండె అయిపోయాక. సో మేనమామ దగ్గర పెట్టి చెవులైతే కుట్టిస్తున్నాము. చిన్న పిల్లలు కాబట్టి ఏడ్చిందండి పాపం, చాలా ఏడ్చింది. కానీ ఆఫ్టర్ చెవులు కుట్టించాక చాలా క్యూట్గా ఉంది పిల్లలు. ఆడపిల్లలు మంచిగా చెవులుతో బొట్టుతో నిండుగా ఉంటారు. సో మంచిగా ఉంది. సో ఆ వీడియో కూడా నేను పోస్ట్ చేస్తాను, తర్వాత చూడండి తన ఫోటో అయితే. అండ్ అక్కడి నుంచి మేమైతే టెంపుల్కి అయితే వెళ్తున్నాము. సో టెంపుల్కి వెళ్ళడానికి మనకైతే ఎల్డర్స్ పీపుల్ ఉంటారు కదండి, సో ఏజ్డ్ వాళ్ళకైతే వెహికల్స్ ఉన్నాయి, ఫ్రీగానే ఉంది అదైతే. ఆర్ఎల్స్ మనమైతే కొంచెం పై వరకు ఎక్కాలన్నమాట, మెట్లు ఉన్నాయి. సో మెట్లు ఎక్కి వెళ్ళాలి. అండ్ ఇక్కడైతే మా బాబు లేచాడు, కొంచెం స్నాక్స్ అయితే తినిపిస్తున్నాము. పిల్లలు ఎర్లీ మార్నింగ్ లేచారు కదా, సో మళ్ళా గుడిలో లోపలికి వెళ్ళాక ఆకలి అంటే కష్టమని. అండ్ లోపలికైతే వచ్చేసాము. సో ఇక్కడైతే టికెట్స్ తీసుకున్నాము. సాటర్డే కాబట్టి రష్ ఉంటుంది అండ్ పిల్లలతో కష్టమని మేమైతే టికెట్స్ తీసుకున్నాము.
అండ్ దర్శనం అయితే చాలా బాగా అయిందండి. అండ్ ఇక్కడ ఫస్ట్ నేను లాస్ట్ టైం వెళ్ళింది అయితే yadgiriguttaకి మా పాపకి చిన్నగా ఉన్నప్పుడు లైక్ 3 ఇయర్స్ ఉందనుకుంటా. ఆ తర్వాత నేను వెళ్ళలేదు. సో ఇదే అనమాట తర్వాత రెనోవేషన్ చేసినాక వెళ్ళడం. సో చాలా బాగా చేశారు. చాలా లోపల కూడా ఏమంటారు లక్ష్మీనరసింహస్వామిని లోపల మెట్లు చాలా పెద్దగా ఉందన్నమాట దారి కూడా. అండ్ కొత్తగా ఉంది గుడి అయితే, చాలా ప్రాంగణం పెద్దగా చేశారు. మొత్తం ఇలా ఒక సైడ్ అంతా ఇలా గోల్డ్తో ఉందన్నమాట. సో మంచిగా ఉంది. అండ్ మనకైతే మిగతా డేస్లో అయితే రష్ ఉండదు, సాటర్డే కాబట్టి కొంచెం అయితే రష్ ఉంది. కానీ అంబియన్స్ అయితే చాలా బాగుంది. చాలా వీడియోస్ అయితే చూసాను నేను నైట్ టైంలో. సో నైట్ టైంలో ఇంకా బాగుంటుంది లైట్స్ వల్ల.
హలో గాయ్స్, సో మా దర్శనం అయితే అయిపోయింది. అండ్ ఇదిగోండి గోపురం అయితే చాలా బాగుంది. చాలా రెన్యూట్ చేశాక మేమైతే ఫస్ట్ టైం రావడం. సో చాలా బాగుంది ప్లేస్ అయితే.
సో అలా yadgirigutta finish చేసుకునేసరికి లంచ్, I mean lunch అంటే 12 అయిందనమాట. సో 12 ఓ క్లాక్కి మేమైతే బ్రేక్ఫాస్ట్ చేసాము. సో మార్నింగ్ అంతా బ్రేక్ఫాస్ట్ చేయలేదు, ఫస్ట్ దర్శనం చేసుకుందామని. అండ్ ఇంకా టైం ఉంది కాబట్టి మేమైతే వెహికల్ ఈవినింగ్ 5 వరకు బుక్ చేసుకున్నాము. సో అందుకని పక్కన స్వర్ణగిరికి అయితే వెళ్ళాము. సో పక్కనే అండి yadgirigutta నుంచి ఆల్మోస్ట్ ఇప్పుడు అందరూ స్వర్ణగిరికి రీచ్ అయ్యి వస్తున్నారు కదా. సో అలానే మేము కూడా స్వర్ణగిరి చూద్దాము. ఇప్పటి వరకు ఆ ఇన్స్టాగ్రామ్ హైప్ తప్ప నేను అయితే డైరెక్ట్గా చూడలేదని చూసాము. సో ఇది అనమాట ఎంట్రీ గేట్. సో ఇది ఇన్స్టాగ్రామ్ అంత హైప్ ఉందా లేదా మీరైతే లాస్ట్ వరకు చూడండి నా వీడియోనైతే. So this is the entrance of Swarnagiri.
ఈ టెంపుల్ అయితే అంబియన్స్ అయితే ఎంత హైప్ ఇచ్చారండి ఇన్స్టాగ్రామ్లో. ఆ హైప్ చూసి చాలాసార్లు వెళ్ళాలి వెళ్ళాలి అనుకున్నాను. సో మంచిగా ఉంది అట్మాస్ఫియర్. ఆ రోజు ఎండ అస్సలు లేదు, చాలా కామ్గా ఉంది. అండ్ మనకి ఎంట్రీ అయితే ఎంత బాగుంది చూడండి. వాటర్ ఫాల్స్, ఇట్లా గోపురాలు, ఇట్లా స్టెప్ బై స్టెప్ మంచి శంకు చక్రనామాలు, చాలా బాగుంది. సో ఇన్ఫ్రాస్ట్రక్చర్ అయితే చాలా చాలా బాగుంది స్వర్ణగిరి. అండ్ మేమైతే ఇక్కడ వెహికల్ అయితే పార్క్ చేసి ఇప్పుడు లోపలికి వెళ్తున్నాము.
స్వర్ణగిరికి వచ్చాము.
ఇలా మనం లోపలికి వెళ్ళగానే మనకైతే టికెట్ కౌంటర్ కనిపిస్తుంది. సో ఇక్కడైతే టికెట్స్ తీసేసుకున్నాను. స్పెషల్ దర్శనం ఉంది, నార్మల్ దర్శనం ఉంది. సో స్పెషల్ దర్శనం అయితే 300 టికెట్ అండ్ నార్మల్ దర్శనం 100 అనుకుంటున్నాను. సో నెక్స్ట్ ఇక్కడ ఎంటర్ అవ్వంగానే సో ఇదండి మనకి కనిపించే అంబియన్స్ అయితే. సో ఎంత విశాలంగా ఉంది అండ్ ఆ రోజు అట్మాస్ఫియర్ అయితే చాలా ప్లెజెంట్గా ఉంది. గోపురాలు, ఇన్ఫ్రాస్ట్రక్చర్ చాలా, ఆర్కిటెక్చర్ చాలా బాగుంది. సో అన్ని గోపురాలు గోపురాలు ఎంత అందంగా ఉన్నాయి, చాలా బాగున్నాయి. సో నా ఇక్కడ మెయిన్ ఫౌంటైన్ అనమాట. ఇక్కడ కృష్ణుడి ఫౌంటైన్ ఉంది. సో అక్కడ కాసేపు ఫొటోస్ దిగి వీడియోస్ దిగి నెక్స్ట్ మన మెయిన్ స్వర్ణగిరి అంటే మనకు గుర్తొచ్చేది ఆ విష్ణుమూర్తి వాటర్లో ఉండడం కదా. సో దానికైతే వచ్చేసాము ఆ ప్లేస్కి అయితే. ఇదిగోండి విష్ణుమూర్తి పడగతో ఇలా వాటర్లో ఉండడం. So this is the famous place main స్వర్ణగిరిలో. Night time అయితే చాలా బాగుంది వ్యూ అయితే. బట్ నైట్ టైం రావాలంటే కుదరదు కాబట్టి మేమైతే డే టైమే వచ్చేసాము. సో నెక్స్ట్ టైం అయితే ప్లాన్ చేద్దాం మనం నైట్ టైంలో రావడానికి. And this is the overall picture. And ఆ తర్వాత అయితే మేమైతే లంచ్ చేయలేదు, because 12 o'clock మేము బ్రేక్ఫాస్ట్ చేసాం కాబట్టి. అండ్ వెంటనే ఇంటికి వచ్చేసాక ఓడిబియ్యం పెట్టుకున్నాము. సో మా ఆడపడుచుకి ఓడిబియ్యం పోసేసి అండ్ నెక్స్ట్ మేము పార్సల్ తెచ్చుకున్నామండి. సో లంచ్ అయితే ఇంట్లోనే కంప్లీట్ చేసేసాము. అండ్ ఫొటోస్ అయితే చాలా బాగా వచ్చాయి స్వర్ణగిరి అండ్ yadgirigutta. సో నేనైతే షార్ట్ వీడియోలో పోస్ట్ చేస్తాను, చూడండి తప్పకుండా. సో ఇలా మేమందరం అయితే 5 మెంబర్స్, మా వదినలు నేను అందరం కలిసి మా వదినకైతే ఒడిబియ్యం పోసాము. అండ్ నెక్స్ట్ ఇక్కడ హారతి, ఆ రోజు కృష్ణాష్టమి. సో కృష్ణాష్టమి రోజు హారతి పాట ఏది పాడాలా అని మేము సతమతం అవుతుంటే మా పాప వచ్చి కృష్ణుడి పాట పాడింది. సో అది కూడా నేను వీడియో పెట్టాను, సో చూసేయండి.
ఏ సింగర్స్ కానివ్వండి.
పాడండి, పాడండి, ఇది పాడుతుంది, పాడండి. వస్తాయి, పాడే. ఏదైనా పాడండి, ఏది వస్తుంది పాడండి.
జయ జనార్దన కృష్ణ రాణి భారతి జన విమోచన కృష్ణ జన్మ మోచన. జయ జనార్దన కృష్ణ రాధి భారతి జన విమోచన కృష్ణ జన్మ మోచన.
గరుడ వాహన కృష్ణ గోపికాపతే.
జన విమోచన కృష్ణ జన్మ
సో అలా అయితే పాట అయితే ఫినిష్ చేసింది. అండ్ this is my అల్లరి కోడలు. సో చాలా క్యూట్గా ఉంది కదా చవలీలతో. అండ్ ఇది మా రుత్విక్ అవుట్ఫిట్ అనమాట. అండ్ ఇలా మేమైతే మంచి మంచి పిక్స్ అయితే దిగాము అక్కడ yadgirigutta అండ్ స్వర్ణగిరిలో. సో చూసేయండి. అండ్ మీకు ఈ వీడియో నచ్చిందని అనుకుంటారు. నచ్చితే మాత్రం తప్పకుండా లైక్ అయితే చేయండి అండ్ సబ్స్క్రైబ్ కూడా చేసుకోండి. Bye bye, see in the next video. మరో మంచి వీడియోతో మేము ముందంటున్నాను. Keep smiling.